హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రావస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాయి. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి పిల్ల తల్లి గొర్రెలు, సూటి గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు అని జరుగుతుంటే ఎంత కొన్నారనేది ఒకసారి లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇది మనకి అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పదకొండు పన్నెండు వరకు అయితే ఈ మార్కెట్ జరుగుతుంది. ఈ వారం మార్కెట్లో కొనుగోలు లేదనే చెప్పుకోవాలి. ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి. సరే, ఒకసారి మార్కెట్లో అసలు రేట్లు ఏం చెప్తున్నారు, పల్లెల్లో రేట్లకి ఏమైనా డిఫరెంట్ ఏదైనా ఉందంటే ఖచ్చితంగా వీడియోలో తెలుసుకుందాం. ఇది ఇంకోసారి అడ్రస్ చెప్తాను. తిరుపతి జిల్లా అంటే ఇది తిరుపతి దగ్గర కదా. ఈ తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు, నెల్లూరు నుంచి వచ్చేసి మనకి నలభై కిలోమీటర్లు వస్తుంది. ఇది గూడూరు టౌన్లో కాదు బ్రదర్, ఇది వచ్చేసి మనకి రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ కాడ నుంచి మనకి ఒక ఈ మార్కెట్కి అనేది ఒక ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలో నేషనల్ హైవే వరగల్కి వెళ్ళే క్రాస్ రోడ్ నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ మార్కెట్ అనేది మనకి ప్రతి శుక్రవారం అనేది ఈ మార్కెట్ జరుగుతుంది. ఓకే, ఇక్కడైతే మనకి ఒక ఐదారు కట్టలు అనేది చూపిస్తాను, తర్వాత వీడియో ఆఫ్ చేస్తాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారు. గేట్ దగ్గర వెంకీ అన్న తొందరగా రా అన్న, మళ్ళీ గొర్రెలు వెళ్ళిపోతాయి అనేసి అన్న వాళ్ళు కాల్ చేస్తున్నారు. రైతులకు కూడా ఫోన్ చేసి దగ్గరలో ఉండండి మేము వస్తున్నామని రైతులకు కూడా చెప్పున్నాను. అంటే మార్కెట్లోకి వచ్చారు, గొర్రెలు కొన్ని సెలెక్ట్ పరంగా చూద్దాం అనుకున్నారు, రేట్లు ఎక్కువగా ఉన్నాయన్న పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్దామని అన్న వాళ్ళ కాన్సెప్ట్ మీద నా కోసం వెయిట్ చేస్తున్నారు. కానీ ఎక్కువ టైం అనేది చూపించను, జస్ట్ ఒక ఐదారు కట్టలు మాత్రమే చూపిస్తా. ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారు ఏంటి అనేది ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఇక్కడైతే స్టార్టింగ్ ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, పిల్లలు కనిపిస్తున్నాయి. అక్కడ కొన్ని పిల్లలు కనిపిస్తున్నాయి. మ్యాక్సిమం ఇక్కడ అక్కడక్కడ కొన్ని పిల్లలు ఉంటాయి. గురికి ఒక పిల్ల అనేది ఏదైనా ఉంటే చూద్దాం అక్కడ రేట్లకి మన పల్లెల్లో రేట్లకి. ఇక్కడ ఒక కట్ట అయితే ఉంది. ఫస్ట్ ఈ కట్ట చూద్దాం, తర్వాత ఆ కట్ట. అంటే అన్ని కట్టలు అయితే ఒకసారి ట్రై చేస్తాను, మ్యాక్సిమం తెలుసుకోవడానికి ట్రై చేస్తాను. ఏమన్నా ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
ఇరవై నాలుగు గొర్రెలు, పద్నాలుగు పిల్లలు, ముప్పై ఒక్క కొనుగోలు
ఇరవై నాలుగు గొర్రెలు, పద్నాలుగు పిల్లలు. రేట్ అన్నా కొన్నారు మీరు ముప్పై ఒక్క వెయ్యితో.
చిలకూరులో.
ఓకే ఓకే ఓకేనా.
తిరుపతి చిలకూరునే.
ఎన్ని ముప్పై ఎన్ని ఇరవై ఇరవై నాలుగు గొర్రెలు, పద్ పద్నాలుగు పిల్లలు, ముప్పై ఒక్క వెయ్యితో.
ఇరవై నాలుగు గొర్రెలు, పద్నాలుగు పిల్లలు, పది గొర్రెలు చూటి.
పది గొర్రెలు సూటి ఉన్నాయి. ముప్పై ఒక్క వెయ్యితో కొన్నారా?
ముప్పై మూడు వేలతో పది పిల్లలు అమ్మినాం.
ముప్పై మూడు వేలతో
వంద రూపాయలు ఇచ్చి వెళ్ళిపోయాడు.
కుదరలా.
అంతకని ఇచ్చిన నా వాడు ఒక గొర్రె కాడ పెండింగ్
ఒక గొర్రె కాడ బేరం చెడిపోయింది అంతవా. పిల్ల తల్లుల వరకు ముప్పై మూడు వేలకు బేరం అయ్యి ఆగిపోయినాయి. ఓకే నీ అవును అవునులే అవునులే.
అయిపోయినాయి అంటే
ఓకే నీ కట్ట
ఆ గురికి పట్టుకొని ఆ గురికి ఏరే పిల్లలు ఏమంటారు.
అది ఎట్టా వద్దు, ఏ తల్లి పిల్ల దానికి రావాలి కదా. ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం ఇరవై నాలుగు గొర్రెలు పద్నాలుగు పిల్లలు అనేది వస్తాయి. జోడి వచ్చి మనకి ముప్పై మూడు వేలు బేరం చేస్తున్నారు. ముప్పై ఒక్క వెయ్యి కొన్నామన్నా ముప్పై మూడు వేలు బేరం చేస్తున్నారు. పది గొర్రెలు పది పిల్లలు అనేది ముప్పై మూడు వేలతో అమ్మేశాను. తర్వాత మళ్ళీ ఏదో ఒక పిల్ల దగ్గర బేరం అనేది ఆగిపోయిందని చెప్తున్నారు. ఓకే, రేట్లు అయితే మనకి పిల్లల బట్టి గొర్రెల బట్టి అనేది సూట్ల మీద ఉన్నాయి గొర్రెలు. కాబట్టి గొర్రెల బట్టి పిల్లల బట్టి రేట్లు చెప్తున్నారు. ఇంకా ఈ కట్ట అయితే మనకి ఇరవై నాలుగు గొర్రెలు పద్నాలుగు పిల్లలు ముప్పై మూడు వేలు బేరం చెప్తున్నారు. ముప్పై ఒక్క వెయ్యికి వాళ్ళే కొన్నామని చెప్తున్నారు. ఇంక ఇక్కడైతే మనకి చూద్దాం, ఏదో ఇక్కడ బేరాలు ఏదో జరుగుతున్నట్టున్నాయి. చూద్దాం ఇక్కడ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి ఏంటనేది ఒకసారి తెలుసుకుందాం. ఇవి వచ్చేసి పిల్ల గొర్రెలు, మొత్తం మనకి గొర్రె గొర్రె పిల్లలు ఉన్నట్టుంది. ఇవి ఏ రేట్ చెప్తున్నారు, ఏదో కొన్నట్టున్నారు.
వచ్చే బయట కుత్త మూసుకొని ఊరికే రెండు వేలు కొట్టుకోండి. ఆడికి వెయ్యి రూపాయలు, ఆడికి వెయ్యి రూపాయలు పోతే ఆడు కూడా ఇరవై వేలు పోతుంది. ఆడికి డబ్బులు పోతా ఉంటా ఊరికే. వాట్సాప్ కొత్త కొత్త
వాళ్ళు వీడియోలో పడితే ఏముందిలే, ఒరే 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 బూతులు వస్తున్నాయి వీళ్ళకి.
మూసుకున్నది వాట్సాప్ అవుతుందా?
ఆ వాట్సాప్ లో ఉన్న ఏంది లైవ్ ఆపేస్తా ఉండవు, ఆపబోతులు ఏదేదో మాట్లాడతారు, రికార్డు పడితే బాగుండదు, జనాలు చూసేది కదా. వాళ్ళు వాళ్ళు మాట్లాడే మాటలు బాగుండదు, వినకూడదు.
వాళ్ళ మాటలు మనం వినకూడదు, నువ్వు సౌండ్ తగ్గియాలా.
నేను వినగానే మనం మాట్లాడుకుందాం అన్న. మనం ఒక ఎట్లా అంటది, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లల?
అవి ముప్పై రెండు గొర్రెలు,
ముప్పై రెండు గొర్రెలు ఇరవై ఎనిమిది పిల్లలు.
ఇరవై ఎనిమిది పిల్లలు,
ఏం ఎంత బేరం అవుతున్నాయి?
ఇరవై ఇరవై ఎనిమిది వేలు కడుతున్నారు.
ఇరవై ఎనిమిది వేలకి. ఓకే, మీరు ఎంత మీద? ముప్పై వేల మీద రా?
మేము ముప్పై రెండు వేలు ఇమ్మన్నాం.
ముప్పై రెండు వేల మీద. ఎన్ని ఎన్ని గొర్రెలు? ముప్పై గొర్రెలా?
ముప్పై రెండు గొర్రెలు.
ముప్పై రెండు గొర్రెలు ఇరవై ఎనిమిది పిల్లలు. ఓకే, కానీ ఇక్కడ బేరం అనేది జరుగుతుంది. ఇక్కడ అడిగాను పక్కన అన్న వాళ్ళని, మొత్తం ముప్పై రెండు గొర్రెలకి ఇరవై రెండు పిల్లలు వస్తాయి, ఇరవై ఎనిమిది పిల్లలు వస్తాయి సార్. ఈ సైజు పిల్లలన్నీ మనకి ఇరవై ఎనిమిది పిల్లలు వస్తాయి. అన్న వాళ్ళు ముప్పై రెండు వేల మీద ఉన్నారు, వాళ్ళు వచ్చి ఇరవై ఎనిమిది వేల మీద ఉన్నారు. <laughs> ముప్పై రెండు గొర్రెలకి ఇరవై ఎనిమిది పిల్లలు అనేది వస్తాయి. ఇక్కడ జోడి మనకి ముప్పై రెండు, ఆయన బేరం ఎంత చెప్పాడో తెలియదు కానీ ముప్పై రెండు వేలు ఇవ్వమని మన గొర్రెలు ఆయన అడుగుతున్నారు. కొనే వాళ్ళు వచ్చి ఇరవై ఎనిమిది వేల మూడు వందలు, ఇరవై ఎనిమిది వేల మూడు వందలు దాకా ఉన్నారు. అంటే ఫైనల్గా అతను ఇరవై తొమ్మిది వేలకి కట్ట అనేది రావచ్చు. ముప్పై నా ముప్పై రెండు గొర్రెలు ఇరవై ఎనిమిది పిల్లలు అనేది మనకి, మిగతా సూటు గొర్రెలు అని చెప్తున్నారు. ఫైనల్గా మనకి ఇరవై తొమ్మిది వేలకి అనేది ఈ కట్ట అనేది రావచ్చు. పర్లే, రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. నాలుగు పిల్లలు మాత్రమే తక్కువ కాబట్టి అవి కూడా సూటి గొర్రెలు. ఏమన్నా బేరం అయితే ఇంకా అవలా, ఎంతకు అవుతుంది అనేది ఫైనల్గా చూద్దాం. బేరం అయితే చూస్తాం, తెలంగాణ వాళ్ళకు ఉన్నట్టుంది. ఇరవై తొమ్మిది వేలకు కూడా అడిగేశారు వాళ్ళు, అయినా కూడా.
ముప్పై సంస్కారం చేసుకుని మళ్ళీ మళ్ళీ ముప్పై ఒకటి అయిపోయిందా?
అవునా? ఆహా,
వేరే ముప్పై రెండు వేలు ఇస్తాను చూడు. తప్ప నా సార్ వీడు సంస్కారం ఇచ్చేసారు.
ఓకే ఓకే, ముప్పై రెండు వేలకే ముప్పై ఒక్క వెయ్యికి అవుతుండేది బేరం.
ముప్పై ఒక కొని పది దిగినారు.
ముప్పై ఒక్క వెయ్యికి అయిపోయింది. ఓకే ఓకే అన్న, ఇక్కడ బేరం అనేది రాంగ్, అంటే వాళ్ళు చెప్పడం రాంగ్ అనేది పక్కన వాళ్ళు చెప్తున్నారు. ముప్పై ఒక్క వెయ్యి కట్ట అయిపోయిందంట, అతను ముప్పై రెండు వేల మీద మళ్ళీ ఏరే వాళ్ళు ముప్పై రెండు వేలు నేను తీసుకుంటా అని చెప్పారంట. అందువల్ల ఈ కట్టకడ బేరం ఆగిపోయింది. వాళ్ళు ఇరవై ఎనిమిది వేలు చెప్పారు మనకి, కాదు ఇక్కడ బేరం ముప్పై ఒక్క వెయ్యికి ఫైనల్ అయ్యి ఉండింది. ఆయన ముప్పై రెండు వేల మీద ఉన్నాడు. వేరే వాళ్ళు మధ్యలో వచ్చి మేము ముప్పై రెండు వేలు కొంటాం అనేసి మళ్ళీ బేరం చెడిపోయింది వ్యవహారం. తెలంగాణ వాళ్ళు కొన్నారు ఈ కట్ట, అందువల్ల ఈ కట్ట బేరం అనేది ఆగిపోయింది. ఓకే, వేరే కట్టలు అయితే చూద్దాం మనం.
ఓకే, ఇక్కడైతే మనకు ఒక కట్ట అయితే ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఎండకేం చెప్ప మన ఎన్ని వేలు వేసుకొచ్చిందా? ఏ రావాలయా? ఏ ఈరోజు మార్కెట్ లేనట్టుందా? ఎవరంత రేట్ అయ్యి చెప్పను. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి? పిల్లలు ఏమలే?
అరవై ఊర్లో తొమ్మిది పిల్లలు.
అరవై గొర్రెలు తొమ్మిది పిల్లలా? ఏం చెప్తున్నా కట్ట మీద?
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలా? ఓకే, అరవై గొర్రెలు తొమ్మిది పిల్లల. కానీ కట్ట అనేది మొత్తం మనకి అరవై గొర్రెలు తొమ్మిది పిల్లలు, మిగతా అనేది మనకి సూటు గొర్రెలు అనేది ఉన్నాయి. జోడి మనకి ఇరవై ఆరు వేలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ నా ఫైనల్ రేట్ కాదు. ఖచ్చితంగా చూసుకొని పళ్ళు కళ్ళు అన్ని చెక్ చేసుకుని బేరం చేసుకుంటే ఫైనల్గా మనకి ఇరవై ఐదు వేలు లోపల అనేది బేరం జరుగుతుంది. కట్ట అయితే ఏదైనా సెలెక్ట్ పరంగా అన్నప్పుడు రేటు మారుతుంది. మార్కెట్లో కొనుగోలు అనేది పెద్దగా లేదనే చెప్పాలి. ఎక్కడ గొర్రెలు అయితే అక్కడ ఆగిపోయినాయి మనకి. చూద్దాం, ఇంకా రెండు మూడు కట్టలు అయితే ఒకసారి చూద్దాం ఏ రేట్లు ఉన్నాయి అనేది. ఓకే, నీకు కట్ట అయితే బేరం అయితే <laughs> ఆగిపోయింది. ఫైనల్గా ముప్పై ఒక్క వెయ్యికి అడిగిన వాళ్ళు ముప్పై రెండు వేల మీదకి మళ్ళీ మేము ఇవ్వని ఆగిపోయింది కట్ట. ఇరవై ఎనిమిది వేలు అన్నారు కానీ వాళ్ళు ముప్పై ఒక్క వెయ్యికి బేరం అయిపోయింది. వేరే వాళ్ళు వచ్చి ముప్పై రెండు వేలు ఇస్తాం గొర్రెలు ఆపేయమనేసి పెండింగ్ పడి ఆగిపోయింది. ఈ కట్ట అయితే కొనుగోలు జరగల. ఓకే, అక్కడ ఒక రెండు మూడు కట్టలు ఉన్నాయి. రెండు మూడు కట్టలు చూసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను అన్న అన్న. ఓకే, ఇక్కడ ఒక చిన్న కట్ట అయితే ఉన్నాయి. కొన్నారా? అమ్మేటయా ఏమన్నా? అమ్మేటయా?
అమ్మేటి.
ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
పది పదిహేడు ఉన్నాయి.
పదిహేడు గొర్రెలు ఉన్నాయా? పిల్లలు ఒక ఒక పిల్ల ఉన్నట్టుంది.
పిల్లలు వేయలే. ఒక పిల్లలు.
ఏం చెప్పున్నా కట్ట మీద?
ఇరవై ఏడు వేలు చెప్పాను.
ఇరవై ఏడు వేలు, పదిహేడు గొర్రెలా? ఓకే, చిన్న కట్ట మనకి మార్కెట్లో చిన్న కట్ట. ఇక్కడ వచ్చేసి మనకి వచ్చేసి పదిహేడు గొర్రెలు ఒక పిల్ల, పదిహేడు గొర్రెలు అనేది ఉన్నాయి. చిన్న కట్ట. ఆ పిల్ల కూడా చిన్న పిల్ల. ఇదేంది నేను తిరుగుతా ఉంటే అది కూడా అట్లా తిరుగుతూ ఉంది. అక్కడ కనిపిస్తుంది ఆ పిల్ల ఒకటి వస్తుంది. పదిహేడు గొర్రెలు అనేది వస్తాయి. జోడి వచ్చి మనకి ఇరవై ఏడు వేలు. మిగతా సూడు గొర్రెలు అనేది చెప్తున్నారు. గొర్రెలు అయితే చెప్పుకుంటే కొద్దిగా ఈతల గొర్రెలు లాగే కనిపిస్తున్నాయి. బొంతు వరసది మధ్యలో ఒకటి కనిపిస్తుంది. ఏదో ఒక నాలుగైదు గొర్రెలు మిగతా మనకి మూడో ఈత నాలుగో ఈత లెక్కలో కనిపిస్తున్నాయి. కానీ రేట్ అనేది మాత్రం ఇరవై ఏడు వేలు బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఓకే, అక్కడ ఒక రెండు మూడు కట్టలు ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూసుకొని బయలుదేరదాం. ఎందుకంటే మన కోసం వెయిట్ చేస్తున్నారు మన సబ్స్క్రైబర్స్ అనేది మన కోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళని వెయిట్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే గొర్రెలు కూడా దూరం వెళ్తే మళ్ళీ మనం అక్కడల్లా ఈ ఎండకు తిరగాలంటే కష్టం. కాబట్టి రెండు మూడు కట్టలు చూపించి వీడియో ఆఫ్ చేస్తాం. ఇక్కడ ఎవరూ లేరు బేరం చెప్పడానికైతే, ఇక్కడ ఎవరూ లేరు. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి, చెప్పే వాళ్ళు ఎవరూ లేరు. అక్కడ మన వాళ్ళు కొన్ని బండికి వేస్తున్నారా లేకపోతే ఎట్లా అనేది చూద్దాం. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి. ఆ కట్ట అక్కడ బండికి లోడ్ చేస్తున్నాయి. రెండు కట్టలు అడిగి వీడియో ఆఫ్ చేస్తాం. బ్రదర్ కొన్నారన్నా? కొన్నారా? అమ్మకి తీసుకెళ్తున్నారా? అమ్మకి తీసుకెళ్ళిపోతున్నారా? వ్యాపారం లేదు, డల్ అంటావా? ఓకేనా, ఇక్కడైతే మనకి గొర్రెలు సేల్ అవ్వలేదు, వెనక్కి రిటర్న్ అనేది వెళ్ళిపోతున్నాయి. కొనుగోలు జరగలేదని బండికి అనేది లోడ్ చేసి ఇంటికనేది తీసుకెళ్ళిపోతున్నారు. ఓకే, ఈ కట్ట ఉంది, ఈ కట్ట తెలుసుకొని వీడియో అనేది ఆఫ్ చేసేస్తాం బ్రదర్. అబ్బా, ఏమన్నా మనయేనా బ్రదర్? మనయేనా?
ఏంలే, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు రేట్ చెప్తావనిలే. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఒక్కరు ఎట్లా అన్న? ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
పది పిల్లలు.
పది పిల్లలు. గొర్రెలు ఇరవై ఎనిమిది గొర్రెలు.
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది
రేటు
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాం. ఇరవై ఎనిమిది గొర్రెలు పది పిల్లలు, జత ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాం. ఒకటి కట్ట అనేది మనకి మొత్తం వచ్చేసి ఇరవై ఎనిమిది గొర్రెలు పది పిల్లలు అనేది వస్తాయి. మిగతా సూడు గొర్రెలు అనేది వస్తాయి. జోడి వచ్చి మనకి ఇరవై ఎనిమిది వేలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇవాళ మన గూడూరు మార్కెట్లో అయితే మనకి కొనుగోలు పెద్దగా లేదనే చెప్పుకోవాలి. కొనుగోలు ఎక్కడ గొర్రెలు కట్టలు అక్కడ ఆగిపోయినాయి, కొనుగోలు పెద్దగా లేదు. కొద్దిగా అక్కడక్కడ కొంతమంది రేట్లు అయితే కొద్దిగా భారీగా చెప్తున్నారు. కొంతమంది గొర్రెలు బట్టి అనేది రేట్ ఉంటుంది. మార్కెట్లో కూడా పెద్దగా మంచి అంటే లేత వరస కట్ట సైజు గొర్రెలు అనేది పెద్దగా లేదనే చెప్పుకుని చూశాను. కట్టలు అంతగా అనిపించలేదు నాకు. అందువల్ల మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ వాళ్ళు కూడా పల్లెల్లోకి వెళ్దాం అనేది కాల్ చేసి వెయిట్ చేస్తున్నారు. ఓకేనా, నెక్స్ట్ వారం ఏమన్నా మంచి కట్టలు వస్తాయేమో, కొనుగోలు ఏమైనా మంచిగా జరుగుతుందేమో నెక్స్ట్ వారం అయితే ట్రై చేద్దాం. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.